వివరిస్తున్నాను. శ్రీ దండుమారమ్మ అమ్మవారి ఆలయ విశిష్టత పర్లాఖెముండి. MR CREATIONS ప్రేక్షకులందరికీ నమస్కారం. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా భక్తులు కొలిచే శ్రీ దండుమారమ్మ ఆలయం ఒడిశా రాష్ట్రంలోని గజపతి జిల్లా పర్లాఖెముండి పట్టణంలో దండువీధిలో కొలువై ఉంది. ఆలయం యొక్క అరుదైన సంప్రదాయం ఏడాదికి ఒకేసారి దర్శనం. ఈ ఆలయం యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఇది ఏడాది పొడవునా మూసి ఉంటుంది. కేవలం ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి పండుగ సమయంలో తొమ్మిది రోజులు మాత్రమే భక్తుల దర్శనానికి తెరవబడుతుంది. ఈ భక్తి వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది దేశవ్యాప్తంగా చాలా అరుదైన సంప్రదాయం. ప్రధాన ఆలయ విశిష్టతలు: తెరిచే మూసే విధానం. నవరాత్రికి పది రోజుల ముందే ఆలయాన్ని తెరిచి అలంకరిస్తారు. నవరాత్రి మొదటి రోజు నుంచి పూజలు ప్రారంభమై ఐదవ రోజు భక్తులు వేల సంఖ్యలో వచ్చి అన్నప్రసాదం స్వీకరిస్తారు. విజయదశమి రోజు అర్ధరాత్రికి మూసివేస్తారు. ఆ తరువాత మరుసటి మంగళవారం ఉదయం తిరిగి తెరిచి అన్నప్రసాదం సమర్పించి మళ్లీ ఏడాది పొడవునా మూసివేస్తారు. గమనిక: రెండు వేల ఐదు వరకు ఈ సంప్రదాయం కేవలం మూడు రోజులు మాత్రమే ఉండేది. తరువాత తొమ్మిది రోజులకు పెంచారు. ఘటంలో కొబ్బరి అద్భుతం. అత్యంత ఆశ్చర్యకరమైన సంప్రదాయం ఘటం. ఇందులో ఉంచిన కొబ్బరికాయను ఏడాది పొడవునా తాకకుండా ఉంచుతారు. తిరిగి నవరాత్రులకు ఆలయం తెరిచే సమయానికి కూడా ఆ కొబ్బరికాయ తాజాగా ఉండటాన్ని భక్తులు అద్భుతంగా భావిస్తారు. ఈ కొబ్బరిని వీధిలోని ప్రజలందరికీ ప్రసాదంగా పంచుతారు. చరిత్ర మరియు పరంపర. రాజవంశ చరిత్ర. పదిహేడు వందల అరవై ఎనిమిదిలో పర్లాకిముండి రాజు జగన్నాథ గజపతి నారాయణ్ దేవ్ బ్రిటిష్ సైన్యంతో యుద్ధంలో ఓడిపోయిన తరువాత ఆలయ విగ్రహాన్ని దండుమాల వీధి ప్రజలకు అప్పగించి పూజ చేయమని ఆదేశించారు. పూర్వకాలంలో ఈ ఆలయం రాజమహల్లో ఉండేది. భక్తుల విశ్వాసం. దండుమారమ్మ రాత్రివేళల్లో బాలికగా దర్శనమిచ్చారని భక్తులు నమ్ముతారు. దసరా ఉత్సవాలు. దసరా పండుగ సందర్భంగా పర్లాకెముండి ప్రజలు సామూహికంగా వంటలు చేసి పూజలు నిర్వహించడం గ్రామ ఐకమత్యాన్ని తెలియచేస్తుంది. ఇతర వివరాలు. ఘటం ఊరేగింపు. సీతసాగర్ చెరువు వద్దకు వీధిలోని ప్రతి ఇంటి నుంచి పూలమాలలు, భాజాభజంత్రీలతో ఘటాన్ని తీసుకువెళతారు. అక్కడ కొబ్బరికాయ పెట్టి పువ్వులతో అలంకరించి అత్యంత వైభవంగా ఊరేగింపుగా ఆలయంలోకి తీసుకువస్తారు. బలి ఆనవాయితీ. అనంతరం శ్రీ నీలమణి దుర్గా ఆలయ ప్రాంగణంలో మేకబలి నిర్వహించడం ఆనవాయితీ.
దేవతల అనుబంధం. దండుమారమ్మను ఆంధ్రప్రదేశ్లోని పురాణపట్నం పాతపట్నం దేవి, పర్లాఖెముండిలోని మొక్కతోటమ్మ దేవిలకు చెల్లెమ్మగా భావిస్తారు. ఈ విధంగా దండుమారమ్మ ఆలయం ప్రత్యేక సంప్రదాయాలు, బలమైన చరిత్ర మరియు ఏడాదికి ఒకసారి మాత్రమే తెరవబడే అరుదైన భక్తి కేంద్రం. ఈ మహత్తర భక్తి కార్యక్రమానికి దండువీధి యూత్ కమిటీ ముఖ్య కారకులుగా ఉన్నారు. ఈ భక్తి వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ భక్తి వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.